పితృదేవో భవ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నెల రోజుల పాటు గోచార ఫలితం ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం ఈ నెలలో ముఖ్యమైనటువంటి కొన్ని పండగలు ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి పండుగ ఫెస్టివల్స్ అనండి చాలా పవిత్రమైనటువంటి రోజులుగా మనం చెప్పుకోవాల్సినటువంటివి ఒకటి మహర్ నవమి అంటే విజయ దసరా నవరాత్రుల్లో వచ్చేటటువంటి తొమ్మిదో రోజు దాన్ని మహర్ నవమి అంటాము తదుపరి విజయదశమి అని చెప్పేసి అది ఒకటి మనం చేసుకుంటూ ఉంటాము నవమి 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 వెళ్ళిన మరుసటి రోజునే విజయదశమి పూజ కూడా చేసుకుంటాము అదే రోజు సిమి వృక్షానికి కూడా పూజ చేస్తూ ఉంటాము ఆ విషయాలన్నీ ప్రత్యేకమైనటువంటి మనం వీడియోలో చెప్పుకుందాము ఇకపోతే పదవ తారీఖు ప్రతి నెల వచ్చేటటువంటి సంకటహర హర చతుర్థి అనేటటువంటిది పదవ తారీఖు వస్తున్నది పదిహేడవ తారీఖున ప్రతి నెలలోనూ కూడా రవి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతూ ఉంటాడు అది ఇంచుమించుగా పద్నాలుగవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు లోపల జరుగుతూ ఉంటుంది ఈ నెలలో మనకి అంటే ఈ అక్టోబర్ నెలలో పదిహేడవ తారీఖున రవి సంక్రమణం జరుగుతూ ఉన్నది ఇకపోతే ఇరవయో తారీఖు సంవత్సరానికి మనకి ఒకసారి వచ్చేటటువంటి దీపావళి అనేటటువంటి పండగ అమావాస్య రోజున రాబోతూ ఉన్నది ఇక ఇరవై ఐదవ తారీఖున నాగుల పంచమి నాగుపాము అనేటటువంటి దాన్ని మనం ఒకప్పుడు చాలా పవిత్రంగా పూజించేటటువంటి వాడు ఈ రోజున ఆ జాతి కనుమరుగైపోతూ ఉన్నటువంటి పరిస్థితి దాన్ని కూడా తినేసేటటువంటి వాడు బయలుదేరారు వాటిని తినడానికి ఆల్రెడీ కొంతమందికి కొన్ని ప్రాణులకి ఆహారంగా దైవమే నిర్ణయించాడు కానీ ఈనాడు మానవుడు దేవుడు ని నియమించిన వాటిని వదిలిపెట్టేసి వదిలిపెట్టే వదిలిపెట్టలేదు వాటితో పాటుగా మనకి ఆహారం కాదు వేరే జంతువులకి వేరే పక్షులకి ఆహారంగా నిర్దేశించబడినటువంటి కొన్ని ప్రాణులను కూడా కోసుకొని తినేస్తున్నాడు మానవుడి ఆకలి తీరేటట్టు లేదు నాయన ఆ భగవంతుడి వల్ల కూడా వీడి ఆకలి తీర్చేటట్టు లేదు భూమి మీద పంటంతా తినేసినా వీడి ఆకలి తీరటం లేదు సముద్రంలో ఉన్నటువంటి జీవించేటటువంటి చేపలు రొయ్యలు పీతలు తాబేళ్లు ఇవన్నీ తినేసినా వీడి ఆకలి తీరటం లేదు ఆకాశంలో సంచరించేటటువంటి పక్షి విహాంగాలు అన్ని ఉన్నాయి కదండి ఆ ఆకాశంలో జీవిస్తూ ఉంటాయి పాపం భూమి మీదకి రాని రావు వాటిని కూడా పొట్టి కంచి పెంచి చంపు తినేస్తూ ఉన్నాడు అంటే భూమి మీద నేల నీళ్ళల్లోనూ ఆకాశంలోనూ ఎన్ని చేసినా కూడా వీడి ఆకలి తీరటం లేదు ఇది తీరేటటువంటి దారి కూడా లేదు దారి కూడా లేదండి ఇవి తీరటానికి ఎంత ఆకలి మానవుడికి ఈ విధంగా మొత్తం మీద ఒకప్పుడు మనం నాగులు నాగులు నాగుపాము అనేటటువంటి వాటిని కూడా మన పూజ మన దగ్గర పూజలు అందుకున్నటువంటి వాటిని కూడా ఈ రోజున మహా దౌర్జన్యంగా చంపేసి తినేస్తూ ఉన్నారు గోమాతల్ని చంపు తినేస్తూ ఉన్నారు అక్కడ ప్రతి ప్రాణిలోనూ సర్వాంతర్యామని చెప్పుకుంటున్నామే ఆ దయా ఆ జాని ఆ గుణం ఏవైపు అర్థం కాదు ఈ విధంగా మొత్తం మీద ఏదైతే గానీ ఈ నెలలో ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి పండగలుగా వస్తున్నాయి కన్యా రాశి వారికి అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో పద్ధతులు పద్ధతిలో తెలుసుకునేటువంటి చేద్దాము ఇందులో నా సొంత కవిత్వం కానీ నా పైచ్యం కానీ ఏముండదండి శాస్త్రం ఎంతవరకు చెప్పబడిందో అంతవరకు మాత్రమే చెప్తాను ఇది కేవలము గోచార ఫలితాలే ఒకవేళ మీకు విరుద్ధంగా ఎక్కువగా గ్రహాలు ఉన్నా మీరు ఏమీ కంగారు పడవలసిన పని లేదు అనుకూలంగా ఎక్కువ గ్రహాలు ఉన్నా కూడా మీరు ఎగిరి గంతేసేసి బాగుందని సంబరపడిపోవలసినటువంటి పని ఏమి లేదు ఇది కేవలము నిష్ణాతులైన వారు చెప్తే గోచార ఫలితాలు పది నుంచి పదిహేను పర్సెంట్ మాత్రమే ఉంటాయి మీ వ్యక్తిగత జాతకము ఎనభై పెర్సెంట్ అంటే నూటికి ఎనభై శాతం మీ యొక్క జీవితాన్ని ని ఈ గమనాన్ని సూచిస్తుంది కాబట్టి మీ అది జాతకం చాలా ఇంపార్టెంట్ దానికి ఇది అనుసంధానం చేసి చూసుకోవాల్సినటువంటిదే మీరు లేని వారి చేతి రాయించుకోండి మీకు ఎవరు లభ్యత కానట్టయితే మా దగ్గర కూడా ఈ సౌకర్యం ఉన్నది కాబట్టి తెలియజేస్తున్నాము అట్లాగే మీకు జాతకంలో ఉన్నటువంటి దోషాలకి పరిహారాలు కూడా మీ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి తెలియజేయడం జరుగుతూ ఉంటుంది అలా అని చెప్పేసి అన్నిటికీ లక్షలు ఖర్చు పెట్టక్కర్లేదు అలా అని చెప్పేసి కొన్నిటికి ఖర్చు అంటే అంత పెద్ద కాదు మన ఆర్థిక స్థితికి తగినంత విధంగా చేసుకునే అనేక రకాలైనటువంటి విధాలు ఉన్నాయి అవి మనం తెలియజేయడం జరుగుతుంది జాతకం రాయించుకున్న వాళ్ళకి ఓకేనండి ఇప్పుడు మనకి ఈ కన్యా రాశి వారికి కనుక మనం తీసుకున్నట్టయితే ఇక్కడ శుక్ర శుక్రగ్రహము ఒక సంచారము జన్మంలో ఇరవై రెండు రోజులు జరుగుతోంది అయితే ఇక మిగతా తొమ్మిది రోజులు ఏమయ్యా అన్నట్టయితే ఇక్కడ వ్యయస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు శుక్రగ్రహము వ్యయస్థానంలో కూడా శుభ ఫలితాలు ఇవ్వగలిగినటువంటి గ్రహం ఏదైనా ఉందంటే అది శుక్రగ్రహమే ఇక్కడ వ్యయస్థానంలో ఉన్నటువంటి తొమ్మిది రోజులు జన్మంలో ఉన్నటువంటి ఇరవై రెండు రోజులు మొత్తం ఈ ముప్పై ఒక్క రోజులు కూడా ఈ నెలంతా కూడా మీకు శుక్రుడు చాలా శుభుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఈ షేర్ మార్కెట్ లో పెట్టుబడి పెట్టేవారికి టీవీ రంగంలో ఉన్న వారికి సినిమా రంగంలో ఉన్న వారికి కూడా చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు అర్థమైంది కదండి ఇకపోతే ఈ కన్యా రాశి వారికి రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే జన్మంలో ఒక పదిహేడు రోజులు ద్వితీయ స్థానంలో పద్నాలుగు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు జన్మంలో ఉన్నప్పుడు అనారోగ్యత కొంచెం అర్థం కొంచెం ప్రవర్తన బాగలేకపోవటం ప్రవ చెడు ఆలోచనలు రావటం అట్లాంటి అంతా కనిపిస్తూ ఉంటే ద్వితీయంలో ఉన్నప్పుడు ధనానికి లోటు కనిపిస్తుంది మాటల్లో కఠినత్వం కనిపిస్తూ ఉంటుంది కుటుంబం కూడా ఆహ్లాదంగా ఏం ఉండదు కొంచెం చికాకుగా చికాకుగా ఉన్నట్టుగా ఉంటుంది ఈ మొత్తంగా ఈ నెల అంతా కూడా అంటే అక్టోబర్ నెల అంతా కూడా ఈ ఈ కన్యారాశి వారికి రవి యొక్క బలం లేదు కాబట్టి కొన్ని ఇబ్బందులు తప్పవు ఇకపోతే బుధుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే జన్మంలో ఒక్కరోజు ద్వితీయంలో ఒక ఇరవై మూడు రోజులు తృతీయంలో ఒక ఆరు రోజులు సంచారం చేస్తున్నారు మొత్తంగా ఈ నెలలో బుధుడు మూడు రాసుల్లో సంచారం చేయడం జరుగుతోంది ఇక్కడ మీకు జన్మంలో సంచారం చేసే ఒకరోజు రోజు దాని గురించి ఫలితం అని చెప్పుకుంటామని అయినా కూడా అనుకూలమైన ఫలితం అయితే రాదు ఇకపోతే ద్వితీయ స్థానంలో అంటే తులారాశిలో ఇరవై మూడు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు అందుచేత ఆ ఇరవై మూడు రోజులు కూడా మీకు అనుకూలంగా అంటే ఆ బాగుంటుంది మాట తీరు బాగుంటుంది సమయాన్ని తగినట్టుగా మాట్లాడగలుగుతారు అలాగే కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైన పరిస్థితి ఉంటుంది తదుపరి లాస్ట్ ఆరు రోజులు అంటే చివరి ఆరు రోజులు మాత్రం మళ్ళీ తృతీయం కాబట్టి అక్కడ మీకు కోఆపరేషన్ ఎవరి యొక్క సహాయ సహకారాలు అంతకపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం తప్పదు ఉంది అందరి యొక్క సహకారం ఉంటేనే జీవితం సక్కగా వెళుతూ ఉంటుంది సహకారం లేకపోతే కొంచెం ఒడిదుడుకులుగా వెళుతూ ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ బుధుడు వలన కలుగుతున్నాయి ఇక కుజుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ఇరవై ఏడు రోజులు తృతీయ స్థానంలో సంచారం చేస్తున్నారు ఇరవై ఏడు రోజులు కూడా తృతీయ స్థానంలో ఉన్నప్పుడు చాలా చక్కటి ఫలితాలు అందరి యొక్క సహాయ సహకారాలు అందటము అది మనస వాచ కర్మణ తెలుసున్న వారు తెలియని వారు కొన్ని కొన్ని సందర్భాల్లో తెలియని వాళ్ళు కూడా అయ్యో పాపం అనిపించవచ్చు ఆ విధంగా కూడా వాళ్ళు సహాయ సహకారాలు ఇరవై ఏడు రోజుల పాటు మీకు అనుకూలంగా ఉన్నారు ఒక్క నాలుగు రోజులు మాత్రం చతుర్థ స్థానంలో ఈ కన్యా రాశి వారికి ఈ కుజుని యొక్క సంచారం ద్వితీయ స్థానంలో ఇరవై ఏడు రోజులు ఈ ఇరవై ఏడు రోజు ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు మీకు ధనానికి ఇబ్బంది ఉంటుంది మాటలో కఠినత్వం ఉంటుంది కుటుంబంలో అశాంతి వ్యతిరేకిపోతూ ఉంటుంది ఇక తృతీయ స్థానంలో ఒక నాలుగు రోజులు ఉంటారు ఆ నాలుగు రోజులు మాత్రం అందరి యొక్క కుటుంబ సభ్యులు బయట వారు ఉద్యోగ స్థలంలో వ్యాపార స్థలంలో వారి అందరి యొక్క మీకు సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి కాబట్టి బాగానే ఉంటుంది ఒక ఆరు రోజులు మాత్రం ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కుజుడి వల్ల కలుగుతూ ఉన్నాయి ఇకపోతే రాహు ఆరవ స్థానం నుంచి అయితే కన్యా రాశికి ఆరవ స్థానంలో రాహు గ్రహ సంచారం జరుగుతున్నది అలాగే ఏడవ స్థానంలో శని సంచారం జరుగుతూ ఉన్నప్పటికీ ఆయన వక్రించిన కారణంగా ఆరవ స్థాన ఫలితాన్ని ఇస్తారు ఇక్కడ ఆరవ స్థానంలో శని రాహుల యొక్క రెండు గ్రహాల యొక్క అనుకూలత చాలా స్పష్టంగా కనిపిస్తోందండి ఇక్కడ ఒక దానిని మించి ఒకటి పోటీ ఈ కన్యా రాశి వారికి చాలా ఉపకారం చేయబోతూ ఉన్నాయి ఏంటంటే ముఖ్యంగా ఆరోగ్యం బాగుండటము అలాగే మీరు ఎవరికైనా అప్పులు ఇవ్వవలసి ఉన్నట్టయితే చేర్చేయగలుగుతారు మీరు అప్పు కోసం ప్రయత్నం చేస్తున్నారంటే మీకు తప్పకుండా ఆ రుణం కూడా లభిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు తద్వారా మీరు ఏ ప ఏ పని కోసం రుణం తీసుకున్నారో ఆ రుణం ఆ ఆ పని చాలా సక్రంగా నెరవేరుతుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా రాహువు శనిస్తూ ఉన్నారు ఇకపోతే దశమ ఏకాదశ స్థానాలు రెండు స్థానాలలో గురు యొక్క సంచారం జరుగుతోంది దశమ స్థానంలో పద్దెనిమిది రోజుల పాటు గురువు సంచారం చేస్తున్నారు గోచార గురు దశమ స్థానంలో మనకి శుభ ఫలితములను ఇవ్వజాలరు ఉద్యోగపరమైనటువంటి చిక్కులు కలుగుతాయి అయితే ఒక మరల ఏకాదశ స్థానంలో అతిచారము వలన అతిచారు పదమూడు రోజులు సంచారం చేస్తున్నారు అది ఏ చారమ కానివ్వండి మొత్తం మీద మీకు మనకి ఈ కన్యా రాశి వారికి మాత్రం చాలా శుభప్రదమైనటువంటి ఫలితాన్నే గురువు ప్రసాదిస్తూ ఉన్నారు ఏకాదశి తోటి బాగా లాభాలు మనం ఊహించిన దానికంటే మనం ఆశించిన దానికంటే ఎక్కువ లాభం జరగడం జరుగుతుంది మన వ్యవహారం అంతా కూడా ఏదైనా కొత్త వ్యవహారం ప్రా ఒక వ్యాపారం ప్రారంభించిన అందులో విజయం సాధిస్తాం వ్యవహారంలో నైపుణ్యం కనిపిస్తుంది దా ధన అర్జన బాగుంటుంది ఈ విధంగా పదకొండవ స్థానంలో అతిచార గురువు వల్ల అనేక లాభాలు పొందగలుగుతారు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి కన్యా కన్యా రాశి వారికి సూచిస్తూ ఉన్నాయి ఈ యొక్క గోచారం జత కొన్ని గ్రహాలు ప్రతికూలత అనుకూలతలు మామూలే కాబట్టి ఆయా విషయాల్లో తమ జాగ్రత్తలు తీసుకుంటూ శని రాహు కూడా చిందా అనుకూలంగా ఉన్నారు అలాగే శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు గురువు ఒక సగ భాగం అనుకూలంగా ఉన్నారు ఈ ఇన్ని రకాలైనటువంటి అనుకూలతలు ఉన్నాయి జత బుధుడు కూడా మీకు ఇరవై ఏడు రోజుల పాటు చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు ఎక్కువ గ్రహాలు అనుకూలత చెప్పుకోవాలి జత ఏ దేవమైనప్పటికీ కూడా దీని గురించి కంగారు పడవద్దు అని ఎక్కువగా సంతోషపడవలసిన పని కూడా ఏం లేదు ఇది సర్వ సహజము కాబట్టి ఒక రెండు నిమిషాల రోజు దైవ ప్రార్థన చేసుకోండి అలాగే నవగ్రహాలకు సంబంధించి మీ సర్వ సమస్యలు కూడా తీరిపోతాయి అందులో ఎటువంటి సందేహం లేదు శోభం భూయాప్